అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి రాజయోగాలు ఎంతో అనుకూలంగా ఉన్నాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పనిచేసే చోట వృద్ధి ఉంది. వచ్చే ఏడాది ప్రమోషన్ పొందుతారు. కొత్త ఉద్యోగం కోసం ఫోన్ వస్తుంది. వ్యాపార నిమిత్తం లేదంటే ఉద్యోగరీత్యా దూర ప్రయాణం చేస్తారు. ఇది కలిసి వస్తుంది. రోజువారీ ఆదాయం కూడా పెరుగుతుంది. మతపరమైన ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పెట్టుబడి లాభదాయకంగా ఉంటుంది. కెరీర్లో మంచి స్థానానికి చేరుకుంటారు. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి లాభాలను ఇస్తాయి. ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కల నెరవేరుతుంది. ఇంట్లో శుభకార్యం జరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్ ఉంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలోపేతమవుతుంది. అదృష్ట యోగం ఉంది. ఆత్మవిశ్వాసం తగ్గకుండా ఉద్యోగంలో మేలు కలుగుతుంది. నిజాయితీగా ఉండటం వల్ల పెద్దల నుంచి అభినందనలు అందుకుంటారు. ఆర్థికంగా బాగుంది. ఏది మాట్లాడినా ఎంతో స్పష్టంగా ఉండాలి. వ్యాపారం కలిసి వస్తుంది. ఆవేశం వద్దు. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు బలాన్ని ఇస్తాయి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మేలు కలుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 5. మీ అదృష్ట రంగు ఆకుపచ్చ మరియు శ్రావణము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.